క్షీరసాగర మథనంలో సముద్రపు అలల మధ్య 60 కోట్ల అప్సరసలు ఉద్భవించారు. వారి ప్రకాశవంతమైన రూపం, అపురూప లావణ్యం అందరినీ మంత్రముగ్ధం చేశాయి. వీరు దేవలోకం చేరారు. దేవతల సభల్లో నృత్యం, గానం, ఉత్సవాలకు శోభనందించడం, స్వర్గానికి సౌందర్యం, ఆనందాన్నందించడం వీరి సాధారణ పని కాగా, ఇంద్రుడు వీరి సౌందర్యాన్ని వ్యూహాత్మకంగా ఉపయోగించాడు. అసురులను మోహపరచడానికి, మహర్షుల ధ్యానాన్ని పరీక్షించడానికి. వీరు పురాణ కథల్లో కీలక పాత్రలు కూడా పోషించారు. అనేక కథలను మలుపు తిప్పారు. రంభ అసురుల దాడి సమయంలో తన నృత్యంతో దేవతలకు ధైర్యం ఇచ్చి స్వర్గాన్ని రక్షించింది. విశ్వామిత్రుడి తపస్సును భంగం చేసి మహర్షుల కథలకు మలుపు తెచ్చింది మేనక. ఉర్వశి అర్జునుడికి శాపమిచ్చి విరాట పర్వంలో దోహదపడ్డ తీరులు కొన్ని ఉదాహరణలు.